Welcome to Agmarks. పాడి పరిశ్రమలో లాభాలు అందుకోవాలంటే ఆరోగ్యవంతమైన పాడి పశువుల పెంపకం అత్యంత అవసరం. దీనికోసం దూడలు చిన్న వయసులో ఉన్నప్పుడే బలంగా ఆరోగ్యంగా ఎదిగేలా చూడాలి. దీనివల్ల భవిష్యత్తులో పాల ఉత్పత్తి పెరిగి రైతులు మంచి ఆదాయాన్ని పొందగలుగుతారు. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో మనం దూడల పోషణ మరియు వాటి పెంపకంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరంగా తెలుసుకుందాం.
సాధారణంగా పుట్టిన దూడలు అరగంటలోపు లేచి నిల్చొని తల్లిపాలను తాగుతాయి. కానీ కొన్ని దూడలు బలహీనంగా ఉండడం వల్ల నిలబడలేకపోతే వాటిని నిలబడేట్లు చేసి కనీసం మూడు రోజుల పాటు తగినన్ని జున్ను పాలు తాగించాలి. ఈ పాలలో తేలికగా జీర్ణమయ్యే మాంసకృతులతో పాటు రోగనిరోధక శక్తిని పెంచే విటమిన్ ఏ, డి మరియు కొన్ని మినరల్స్ ఉంటాయి. ఇవి దూడలు ఆరోగ్యంగా బలంగా పెరిగేందుకు సహాయపడతాయి. దూడలు పుట్టిన మొదటి నెలలో వాటి బరువులో పదవ వంతు పాలను ఇవ్వాలి. రెండవ నెలలో పదిహేనవ వంతు మరియు మూడో నెలలో ఇరవైవ వంతు పాలను ఇవ్వాలి. ఉదాహరణకు దూడ బరువు మొదటి నెలలో ఇరవై ఐదు కిలోలు ఉన్నట్లయితే రెండు పాయింట్ ఐదు లీటర్ల పాలు, అదే రెండవ నెలలో మూడు పాయింట్ ఏడు ఐదు లీటర్లు, మూడో నెలలో ఐదు లీటర్ల పాలను తాగించాలి. అయితే ఈ మోతాదుకు మించి పాలను ఎక్కువగా త్రాగించడం వల్ల దూడలకు అజీర్తి చేస్తుంది. కాబట్టి వాటిని పూర్తిగా పాలకి వదిలేయకుండా జాగ్రత్త వహించాలి. రెండవ నెల నుండి దూడలకు పాలతో పాటు తేలికగా జీర్ణమయ్యే గడ్డి పరకలు, అవిష మరియు సుబాబుల్ ఆకులను మెల్లగా అలవాటు చేయాలి. ఇవి దూడల జీర్ణక్రియను మెరుగుపరిచే సూక్ష్మజీవుల పెరుగుదలకు సహాయపడతాయి. దీనివల్ల దూడలు తిన్న మేత ఎక్కువగా జీర్ణమై అవి మంచిగా పెరుగుతాయి. ఇక మూడవ నెల నుంచి అలసంద, గోరుచిక్కుడు, హెడ్జ్ లూసెన్ వంటి కాయజాతి పచ్చి మేతను ఇవ్వడం ద్వారా దూడలకు అవసరమైన పోషకాలు మంచిగా అందుతాయి. దూడల వయసు పెరిగే కొద్దీ వాటికి తగిన మోతాదులో దానా ఇవ్వడం చాలా అవసరం. రెండు నెలల వయసున్న దూడలకు రోజుకు నూట యాభై గ్రాముల దానా ఇవ్వాలి. మూడు నెలల వయసున్న వాటికి మూడు వందల గ్రాముల దానాను, నాలుగు నెలల దశలో ఐదు వందల గ్రాములు, ఐదు ఆరు నెలల వయసులో ఏడు వందల యాభై గ్రాముల దానాను ఇవ్వాలి. ఏడో నెల నుంచి ప్రతిరోజుకు ఒక కిలో దానా ఇవ్వడం ద్వారా దూడలు ఆరోగ్యంగా బలంగా పెరుగుతాయి. ఇక దూడల పాకను ఎత్తైన, గాలి బాగా వీచే ప్రదేశంలో, నేల గట్టిగా ఉండి బురద రొచ్చు లేకుండా ఉండే ప్రదేశంలో ఏర్పాటు చేసుకోవాలి. పాకలను ప్రతిరోజు శుభ్రం చేయడం వల్ల దూడలు ఆరోగ్యంగా పెరుగుతాయి. తేమ ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో సత్తలు, ఎలుకలు, పాములు ఎక్కువగా ఉండే అవకాశం ఉండడంతో బొడ్డు వాపు, రక్త విరోచన వంటి వ్యాధులు రావచ్చు. దీనివల్ల దూడల పెరుగుదల మందగించి మరణించే అవకాశం ఉంటుంది. కాబట్టి పాక చుట్టుపక్కల మురుగునీరు నిల్వ ఉండకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే దూడలకు గోమార్లు వల్ల జ్వరం, రక్తహీనత వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీని నివారణకు బ్యూటాక్స్ మందును నీటిలో కలిపి పాక చుట్టూ పిచికారీ చేయాలి. చలి మరియు వర్షాకాలంలో పాక చుట్టూ గోనె సంచులు కట్టి నేలపై మెత్తగా ఉండేందుకు గడ్డిని వేయడం ద్వారా పాక వెచ్చగా ఉండి దూడలకు నెమ్ము వ్యాధి వచ్చే అవకాశం తగ్గుతుంది. అంతేకాకుండా దూడలకు అంటువ్యాధులు రాకుండా ఉండేందుకు నాలుగో నెలలో గాలికుంటు మరియు బ్రూసెల్లోసిస్కు, ఐదో నెలలో గొంతువాపు మరియు జబ్బవాపుకు, ఆరో నెలలో థైలేరియాస్కి టీకాలు వేయించాలి. అలాగే ఆయా ప్రాంతాల్లో ఎక్కువగా కనిపించే అంటువ్యాధులను గుర్తించి వాటికి అవసరమైన టీకాలను తప్పనిసరిగా వేయించాలి. ఈ విధంగా ప్రతి సంవత్సరం నిర్ణీత కాలాల్లో టీకాలను వేయించడం ద్వారా దూడలను వ్యాధుల నుంచి రక్షించవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే జున్నుపాలలో తేలికగా జీర్ణమయ్యే మాంసకృతులతో పాటు రోగనిరోధక శక్తిని పెంచే విటమిన్ ఏ, డి మరియు కొన్ని ముఖ్యమైన మినరల్స్ ఉంటాయి. ఇవి దూడలు ఆరోగ్యంగా బలంగా పెరిగేందుకు సహాయపడతాయి. దూడలకు రెండవ నెల నుంచి పాలతో పాటు తేలికగా జీర్ణమయ్యే గడ్డి పరకలు, అవిష మరియు సబాబుల్ ఆకులను మెల్లగా అలవాటు చేయాలి. ఇవి దూడల జీర్ణక్రియను మెరుగుపరిచే సూక్ష్మజీవుల పెరుగుదలకు సహాయపడతాయి. దీనివలన దూడలు తిన్న మేత ఎక్కువగా జీర్ణమై అవి మంచిగా పెరుగుతాయి. మూడవ నెల నుంచి అలసంద, గోరు చిక్కుడు, హెడ్జ్ లూసెర్న్ వంటి కాయజాతి పచ్చిమేతను ఇవ్వడం ద్వారా దూడలకు అవసరమైన పోషకాలు మంచిగా అందుతాయి. రెండు నెలల వయసున్న దూడలకు రోజుకు నూట యాభై గ్రాముల దానాను ఇవ్వాలి. మూడు నెలల వయసు ఉన్న వాటికి మూడు వందల గ్రాముల దానాను, నాలుగు నెలల దశలో ఐదు వందల గ్రాములు, ఐదు నుంచి ఆరు నెలల వయసులో ఏడు వందల యాభై గ్రాముల దానాను ఇవ్వాలి. ఏడో నెల నుంచి ప్రతిరోజుకు ఒక కిలో దానా ఇవ్వడం ద్వారా దూడలు ఆరోగ్యంగా బలంగా పెరుగుతాయి. చలి మరియు వర్షాకాలంలో పాక చుట్టూ గోనె సంచులు కట్టి నేలపై మెత్తగా ఉండేందుకు గడ్డిని వేయడం ద్వారా పాక వెచ్చగా ఉండి దూడలకు నెమ్ము వ్యాధి వచ్చే అవకాశం తగ్గుతుంది. ప్రతి సంవత్సరం ఆయా ప్రాంతాల్లో ఎక్కువగా కనిపించే అంటువ్యాధులను గుర్తించి వాటికి అవసరమైన టీకాలను వేయించడం ద్వారా దూడలను వ్యాధుల నుంచి రక్షించవచ్చు.